పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి పదమూడున విడుదలై ఇండస్ట్రీ హిట్గా ఎక్కిన నటసింహం నందమూరి బాలకృష్ణ సినిమా సమర్సింహారెడ్డికి సంబంధించి గతంలో మన ఛానల్లో దినోత్సవ కేంద్రాల వివరాలతో వీడియో రూపొందించాం ఇప్పుడు అర్ధశత దినోత్సవ కేంద్రాల వివరాలు చూద్దాం వైజాగ్ చిత్రాలయ గాజువాక మోహిని విజయనగరం రంజని కంచర్పాలెం ఉర్వసి శ్రీకాకుళం కిన్నెర డైలక్స్ అనకాపల్లి రామచంద్ర బొబ్బిలి శ్రీలక్ష్మి పార్వతీపురం వెంకటేశ్వర కళామందిర్ పాయకరావుపేట రామకృష్ణ చిత్రమందిర్ నర్సీపట్నం శ్రీకన్య చీపురుపల్లి నటరాజ్ చిట్టివలస నటరాజ్ కొత్తవలస లక్ష్మీ నరసింహ పాలకొండ రామ కళామందిర్ పలాస శ్రీ వెంకటేశ్వర ఎస్కోట రామాంజనేయ రాజమండ్రి నాగదేవి కాకినాడ చంద్రగుప్త అమలాపురం డీలక్స్ మండపేట రాజారత్న పిఠాపురం పూర్ణ తాటిపాక శ్రీనివాస ఏలూరు సాయిబాలాజీ భీమవరం సత్యనారాయణ తాడేపల్లిగూడెం రంగమహల్ తణుకు శ్రీ చిత్ర పాలకొల్లు శ్రీనివాస డీలక్స్ జంగారెడ్డిగూడెం శ్రీలక్ష్మి చింతలపూడి తిరుమల వెంకటేశ్వర విజయవాడ ఉర్వశి విజయవాడ వన్ టౌన్ సౌమ్య గుడివాడ భాస్కర్ మచిలీపట్నం ఉర్వశి తిరువూరు శ్రీనివాస ఉయ్యూరు సాయిమహల్ గుంటూరు కృష్ణమహల్ తెనాలి గేటి ఒంగోలు విజయదుర్గ చీరాల మోహన్ నరసారావుపేట మహల్ చిలకలూరిపేట కాళామందిర్ సత్తెనపల్లి శ్రీనివాస పిడుగురాళ్ళ గంగామహల్ మాచర్ల నీలిమ మంగళగిరి వెంకటేశ్వర రేపల్లి లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు కావేరి గూడూరు సంగం కావలి సాయి మహల్ కందుకూరు మోహన్ దర్శి శివశంకర్ నాయుడుపేట సిఎస్ తేజ సూలూరుపేట ఎన్విఆర్ అనంతపురం గాయత్రి హిందూపురం శ్రీనివాస కదిరి రాధిక తాడిపత్రి అన్నపూర్ణ పల్లారి రాధిక కడప విశ్వం ప్రొద్దుటూరు అన్వర్ పొలివిందుల సుజాత రైల్వే కోడూరు శ్రీనివాస తిరుపతి రామ్రాజ్ చిత్తూరు ఎంఎస్ఆర్ మదనపల్లి తారకరామ కాళహస్తి బలరాం పుత్తూరు శ్రీనివాస పీలేరు వేణుమహల్ కర్నూలు వెంకటేష్ నంద్యాల నేషనల్ ఆదోని ద్వారక ఎమ్మిగనూరు సోమేశ్వర ఆలగడ్డ శ్రీ లక్ష్మీ ప్రసన్న నందికొట్కూరు శివశంకర బనగానపల్లి జిఎం పిక్చర్ ప్యాలెస్ డోన్ శ్రీరామ మార్కాపురం రాధాకృష్ణ హైదరాబాద్ సుదర్శన్ ఖమ్మం శ్రీనివాస వరంగల్ సీతారామ మహబూబ్నగర్ నటరాజ్ మిర్యాలగూడ శకుంతల నిజామాబాద్ లలితమహల్ కరీంనగర్ వెంకటసాయి కోదాడ స్వాతి సూర్యాపేట లక్ష్మి బెంగళూరు మెజెస్టిక్ శ్రీనివాసపురం వెంకటేశ్వర చింతామణి ఎస్ఎల్ఎం గౌరీ బిదనూరు పుష్పాంజలి భాగ్యపల్లి రాఘవేంద్ర పర్లాకిమిడి జయలక్ష్మి యాభై రోజు నాటికి అర్ధశత దినోత్సవానికి చేరువులో ఉన్న కేంద్రాలు జగ్గయ్యపేట అన్నపూర్ణ కామారెడ్డి దర్శన్ నల్గొండ లక్ష్మి పావగడ అలంకార్ హోసూరు బాలాజీ యాభయో రోజు నాటికి విజయవంతంగా ప్రదర్శించబడుతున్న కేంద్రాలు జమ్మికుంట వెంకటేశ్వర మంచిర్యాల శ్రీనివాస సిద్దిపేట శ్రీనివాస కనిగిరి శ్రీనివాస చోడవరం లక్ష్మి ఐజా భువనేశ్వరి పాల్వంచ శాంతి కొత్తపేట పరమేశ్వరి మరియు పొదిలి వెంకటేశ్వర